Good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కాళేశ్వరం కమిషన్ గడువు మళ్ళా పొడిగింపు, 2 నెలలు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. వారంలో రిపోర్ట్స్ వచ్చే ఛాన్స్ ఉండగా ఇంతలోనే గడువు పెంపు. ఇప్పటికే 109 మంది ఆఫీసర్లు, వ్యక్తుల స్టేట్మెంట్ రికార్డ్. ఇంకా ఎవరిని విచారిస్తారన్న దానిపై ఊహాగానాలు. ఇంకెవరున్నారు? ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ గడువును మరో 2 నెలలు పొడిగించడం వెనుక అంతర్యం ఏమిటనేది చర్చనీయాంశంగా మారింది. ఇంకెవరిని విచారణకు పిలుస్తారన్న దానిపై ఊహాగానాలు నడుస్తున్నాయి. అప్పట్లో అధికారులను విచారించిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వం విధాన నిర్ణయాలకు సంబంధించి నాటి సీఎం కేసీఆర్, నాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు, నాటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ను విచారణకు పిలుస్తారన్న వార్తలు వచ్చాయి. కానీ కమిషన్ మాత్రం వారిని పిలవలేదు. వారి వాంగ్మూలం లేకుండానే రిపోర్టు తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించేందుకు రెడీ అయింది. రిపోర్టు సమర్పించడానికి ముందు కమిషన్ లీగల్ ఒపీనియన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. కమిషనర్ క్రాస్ ఎగ్జామినేషన్లో దాదాపు అధికారులందరూ అప్పటికే ప్రభుత్వ నిర్ణయాలకు తగ్గట్టుగానే నడుచుకున్నామని చెప్పారు. ఈ క్రమంలో కేవలం అధికారుల స్టేట్మెంట్ ఆధారంగా రిపోర్టును సమర్పిస్తే లీగల్ సమస్యలు వచ్చే అవకాశం ఉందని, విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డు చేయాలని కమిషనర్ అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను కూడా విచారించేందుకు కమిషన్ గడువు 2 నెలలు పొడిగించుంటారని అధికారులు చర్చించుకుంటున్నారు. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ గడువును రాష్ట్ర ప్రభుత్వం మరో 2 నెలలు పొడిగించింది. ఈ నెల 31తో కమిషన్ గడువు ముగుస్తుండగా జూలై 31 వరకు పొడిగిస్తూ సోమవారం ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్ కమిషనర్ తదుపరి సిట్టింగ్స్ నిర్వహించి విచారణ పూర్తి చేసి జూలై 31 నాటికి రిపోర్టు సమర్పిస్తుందని ఉత్తర్వులో పేర్కొన్నారు. నిజానికి ఈ వారంలోనే ప్రభుత్వానికి కమిషన్ తన రిపోర్టు అందజేసేందుకు సిద్ధమైంది. అధికారులను, ఇంజనీర్లను విచారించి రిపోర్టుకు తుది మెరుగులు దిద్దుకుంది. ఇలాంటి టైంలో అకస్మాత్తుగా ప్రభుత్వం కమిషన్ గడువును మరో 2 నెలలు పొడిగించడం, మళ్లీ విచారణ అంటూ ఉత్తర్వులో పేర్కొనడం వెనుక మర్మం ఏంటి అని రాజకీయ వర్గాల అధికారులు చర్చ జరుగుతుంది. కమిషన్ మళ్లీ సిట్టింగ్స్ నిర్వహిస్తుందని ప్రభుత్వం చెప్పడంతో ఇంకా పలువురు విచారించనుందనే విషయం స్పష్టమవుతుంది. అయితే ఎవరెవరిని విచారిస్తారన్నది హాట్ టాపిక్గా మారింది. ఏడోసారి కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకంగా చెప్పే మేడిగడ్డ బ్యారేజీ 2023 అక్టోబర్ 21న కుంగిపోయింది. బ్యారేజీలో 7వ బ్లాక్ మీటర్న్నర మేర భూమి లోపలికి పోయింది. దీనిపై అటు National Dam Safety Authority NDA, ఇటు విజిలెన్స్ డిపార్ట్మెంట్ విచారణ పూర్తి చేసి నివేదికను సమర్పించాయి. అక్రమ సొమ్ముతో సోషల్ మీడియాలో విషం చిమ్ముతున్నారు. అలాంటి సన్నాసులను పట్టించుకోను, ప్రజల సంక్షేమమే మాకు ముఖ్యం, సీఎం రేవంత్ రెడ్డి అంటుండో. 2029లో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తాం. అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరికీ సోలార్ పంపు సెట్లు. ఈ సెగ్మెంట్ను దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ప్రకటన. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌరగిరి జల వికాసం ప్రారంభం. నల్లమల్ల డిక్లరేషన్ విడుదల.
తమ ప్రభుత్వం 16 నెలల్లో సాధించిన విజయాలను చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని, కొందరు కడుపు నిండా విషం పెట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కొందరు అడ్డగోలుగా అక్రమాలు సంపాదించిన సొమ్ముతో సోషల్ మీడియాలో ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు. ఊరికిద్దరు తాగుబోతులున్నట్టే తెలంగాణలో నలుగురు ఐదుగురు సన్నాసి లీడర్లు ఉన్నారు. వారి విమర్శలను నేను పట్టించుకోను అని ఆయన అన్నారు. నిత్యావసరాల ధరలను యంత్రంలో, శాంతి భద్రతల పరిరక్షణలో, నిరుద్యోగ సమస్య నిర్మూలనలో, పన్నుల వసూల్లో తెలంగాణ నెంబర్ 1గా ఉందని, ఈ విషయాలను కేంద్ర ప్రభుత్వమే ప్రకటించిందని తెలిపారు. తమకు పరిపాలన చేత కాదనే సన్నాసులకు ఇదే సమాధానమని ఆయన పేర్కొన్నారు. వాళ్ళు ఎంత తప్పుడు ప్రచారం చేసినా తమ పథకాలే ప్రజలకు నిజాలు చెప్తాయని అన్నారు. 12,600 కోట్ల ఇందిరా సౌర గిరిజల వికాస పథకాన్ని సోమవారం నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. సౌర గిరిజల వికాసం పైలాన్ను ఆవిష్కరించారు. గిరిజన సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్లో పరిశీలించారు. రిమోట్ ద్వారా సోలార్ రిమోట్లను ఆన్ చేశారు. అనంతరం చెంచు మహిళా రైతులతో ముఖాముఖి మాట్లాడారు. అచ్చంపేట నియోజకవర్గం స్వయం సహాయక సంఘాలకు 119 కోట్లు విలువైన చెక్కును అందజేశారు. నల్లమల్ల డిక్లరేషన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. రష్యా ఉక్రెయిన్ మధ్య సీజ్ ఫైర్ చర్చలు స్టార్ట్. రష్యా ఉక్రెయిన్ మధ్య వార్ ముగిసినట్లేనని, రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్కు చర్చలు ప్రారంభమయ్యాయని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో వేర్వేరుగా మాట్లాడాలని ఎక్స్లో పేర్కొన్నారు. రాష్ట్రంలో 77 మంది డీఎస్పీలు బదిలీ. రాష్ట్రంలో భారీగా సివిల్ డీఎస్పీలు బదిలీలు జరిగాయి. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ, వరంగల్, రామగుండం, కరీంనగర్ కమిషనరేట్లు సహా అన్ని జిల్లాల్లో 77 మందిని బదిలీ చేస్తూ డీజీపీ జితేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. లక్నో కేల్కతం ఐపీఎల్ 18లో లక్నో ప్లే ఆఫ్స్ రేసు నుంచి వైదొలిగింది. సోమవారం హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో 205 స్కోర్ చేసింది. చేజింగ్లో హైదరాబాద్ 18.2 ఓవర్లో 206 స్కోర్ చేసింది. 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మిగులు జలాలు లేవు, బనకచర్ల ఎట్లా కడతారు? గోదావరి కావేరీ లింకు ప్రాజెక్టును పరిగణనలోకి తీసుకుంటే నీటి లభ్యత మరింత కష్టం. కేంద్ర జలశక్తి శాఖకు ఎన్డబ్ల్యూడిఏ వెల్లడి. అయినా బనకచర్లపై ముందుకే వెళ్తున్న ఏపీ. పాత బస్తీలో అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి? షార్ట్ సర్క్యూట్ అంటున్న ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్. కాదంటూ విద్యుత్ శాఖ. ఎటు తేల్చని అధికారులు. కొనసాగుతున్న పోలీసుల దర్యాప్తు. 48 గంటలు గడిచినా నో క్లారిటీ. భూభారతికి ఫిర్యాదుల వెల్లువ. 4 పైలట్ మండలాల్లో 12,000కు పైగా అప్లికేషన్లు. పట్టాదారు పాసు పుస్తకాల్లో కరెక్షన్ల కోసమే అత్యధికం. జూన్ 2 తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, లక్షల్లో దరఖాస్తులు వస్తాయని అంచనా. వేగంగా పరిష్కరించకపోతే భవిష్యత్తులోనే తిప్పలే.
భూభారతి చట్టం అమల్లో భాగంగా భూ సమస్యల పరిష్కారం కోసం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు రైతులు పోటెత్తుతున్నారు. గత సర్కారు తెచ్చిన ధరణి కారణంగా తలెత్తిన భూ సమస్యలను ఏడాదిన్నర కాలంలో పరిష్కారం కాకపోవడంతో కొత్తగా అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు. ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని అమలులోకి తెచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత నెల 4న పైలట్ మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించగా ఏకంగా 12,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని, వీటిలో అత్యధికం ధరణి పోర్టల్లో నమోదైన తప్పులేనని తేలింది. ఇండియా ఏమైనా ధర్మసత్రమా? శరణార్థులందరికీ ఆశ్రయం ఇవ్వాలా సుప్రీంకోర్టు. ఇప్పటికే 140 కోట్ల మందితో సతమతమవుతున్నామని కామెంట్. దేశంలో ఉండేందుకు అనుమతి ఇవ్వాలని శ్రీలంక వాసి పిటిషన్. టిఫిన్ బాక్స్ బాంబులతో పేలుళ్ల కుట్ర. ఆన్లైన్లో టిఫిన్ బాక్సులు, వైర్లు, remotes order. Ammonium, sulphur, aluminium కొనుగోలు. హైదరాబాద్లో 3 రోజుల పాటు మకం వేసిన 6 ఐసిస్ అనుమానిత టెర్రరిస్టులు. బోయగూడలో 3 రోజుల మీటింగ్. ఏపీ రంపచోడవరంలో బ్లాస్టింగ్ రిహార్సల్స్. బ్లాస్టింగ్ కోసం 4 సభ్యులు బాధ్యతలు. విజయనగరం పోలీసుల రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు. రంగంలోకి దిగిన ఎన్ఐఏ వివరాల సేకరణలో నిమగ్నం. హైదరాబాద్లో పేలుళ్ల కుట్ర పన్నిన కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పట్టుబడిన ఏపీ విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్, హైదరాబాద్ బోయగూడకు చెందిన సయ్యద్ సమీర్ నగరంలో భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లు తెలిసింది. ఇందుకోసం బోయగూడలో 3 రోజులు సమావేశం నిర్వహించినట్లు సమాచారం. బాంబుల తయారీ కోసం టిఫిన్ బాక్సులు, వైర్లు, రిమోట్ సెల్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టు ఏపీ పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఏపీ రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఇప్పటికే పలుమార్లు బాంబు బ్లాస్టింగ్ రిహార్సల్స్ నిర్వహించినట్లు గుర్తించారు. హైదరాబాద్లో డమ్మీ బ్లాస్టింగ్తో ఆ తర్వాత వరుస పేలుళ్ల కుట్ర చేసిన కేసులో సమీర్, సిరాజ్ను కౌంటర్ ఇంటెలిజెన్స్ శనివారం అరెస్ట్ చేసింది. విజయనగరం 2 టౌన్ పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల రిమాండ్ రిపోర్ట్ సంచలన విషయాలు వెల్లడించారు. 2 వారాల్లో 12 మంది గూఢచారులు అరెస్ట్. తాజాగా ఎస్టీఎఫ్ అదుపులోకి యూపీకి చెందిన వ్యాపారి. డీహైడ్రేషన్తో కిడ్నీలో రాళ్లు. రాష్ట్రంలో వేసవి ప్రారంభం నుంచి పెరిగిన కేసుల సంఖ్య మార్చి, ఏప్రిల్ నెలల్లో రెట్టింపు. గాంధీ, ఉస్మానియా, నిమ్స్కు క్యూ కడుతున్న బాధితులు. గాంధీలో నెలకు 60 నుంచి 70 కిడ్నీ స్టోన్ రిమూవల్ సర్జరీలు. నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు తప్పవని డాక్టర్ల హెచ్చరిక. కిడ్నీలో రాళ్ల సమస్య కేసులు పెరుగుతున్నాయి. సమ్మర్ డీహైడ్రేషన్ వల్ల ఈ సమస్య తీవ్రం అవుతుంది. గత చలికాలంతో పోలిస్తే వేసవిలో బాధితుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత 2 నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు కిడ్నీ సమస్యలతో ప్రజలు క్యూ కడుతున్నారు. హైదరాబాద్లో ప్రధాన ఆసుపత్రులైన గాంధీ, ఉస్మానియా, నిమ్స్లో యూరాలజిస్ట్ డిపార్ట్మెంట్లో కిడ్నీలో రాళ్ల కేసులు గతం కంటే సమ్మర్లో ఎక్కువగా ప్రారంభమైనాయి, తర్వాత పెరుగుతున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. గాంధీలో నెలకు 60 నుంచి 70 కిడ్నీ స్టోన్స్ రిమూవల్ సర్జరీలు చేస్తున్నట్లు చెప్పారు. మున్ముందు ఎండలు ముదురుతాయని కేసుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.
ఆలయ భూముల రక్షణకు డీజీపీఎస్ సర్వే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్. ఈ సర్వే విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా చేసే ప్లాన్. ఆన్లైన్లో భూ వివరాలు, ఫీల్డులో నక్షా హద్దు ఏర్పాటుతో సంరక్షించే చర్యలు. తెలంగాణలో ధూపదీప నైవేద్యం కింద 87,235 ఎకరాలు, అక్రమార్కుల చెరలో 20,124.3 ఎకరాల భూమి. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. వాళ్ళు జైల్లో పెడితే మేము నీళ్ళిస్తున్నాం. గిరిజనులకు సాగునీరు అందిస్తున్న ఘనత మా ప్రభుత్వానికి. నాడు వరి వేస్తే ఊరి అన్నారు, మేం సన్నబియ్యంతో పేదల కడుపు నింపుతున్నాం. 100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరికీ సోలార్ పంపులు. ఇందిరా సౌరగిరి జల వికాస ప్రారంభోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఆదివాసీ గిరిజనులందరికీ ఇందిరమ్మ గృహాలు, నల్లమల్ల డిక్లరేషన్ ప్రకటించిన సీఎం. కష్టాలకు వారధి. ఏళ్ల తరబడి కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణ పనులు, ట్రాఫిక్ ఇబ్బందులతో ప్రజల అవస్థలు. కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి ఋతుపవనాల గమనంపై నిపుణుల అంచనా. నేడు భారీ, రేపు ఓ మోస్తారు వర్షాలు. కీలక సమాచారం శత్రుదేశానికి గూఢాచర్యం ఆరోపణలపై అదుపులోకి 12 మంది, ఎక్కువగా పంజాబ్ వారి, ఇద్దరు మహిళలు కూడా. పహల్గామ్ను సందర్శించిన జ్యోతి మల్హోత్రా, ఆమెలో కనపడని పశ్చాత్తాపం. కొండపోచమ్మ సాగర్పై విజిలెన్స్ విచారణ. ఈ నెల 26 నుంచి విచారణకు హాజరు కావాలంటూ 63 మంది ఇంజనీర్లకు పిలుపు. జస్టిస్ ఘోష్ కమిషన్ గడువు పొడిగింపు. కేసీఆర్ను పిలిచే అవకాశం, హరీష్ రావు, ఈటలను కూడా. విద్యార్థులు లేరు, అధ్యాపకులు రారు. ఎంబీఏ, ఎంసీఏ, బీఈడీ, ఫార్మసీ కళాశాలలో పరిస్థితి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలిలో తనిఖీల్లో వెలుగులోకి. ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యను అందించే పలు కళాశాలను మండలి ఉపాధ్యక్షుడు ఆచార్య ఇటికాల పురుషోత్తం ఇటీవల తనిఖీ చేశారు. 2 రోజుల పాటు ఎంబీఏ, ఎంసీఏ, బీఈడీ, ఫార్మసీ కళాశాలను స్వయంగా పరిశీలించారు. రాష్ట్రంలో గుర్తించిన లోపాలపై నివేదికను ఆయన కొద్ది రోజుల క్రితం చైర్మన్కు సమర్పించారు. విశ్వవిద్యాలయాలు సైతం తూతు మంత్రంగా తనిఖీలు నిర్వహించి అనుబంధ గుర్తింపులు ఇస్తున్నాయని ఆచార్య ఆయన నివేదికలో పేర్కొన్నారు. నిబంధనలు పాటించని సంస్థలకు తక్షణమే నోటీసులు జారీ చేయాలని, మళ్లీ తనిఖీలు నిర్వహించాలని, అధ్యాపక నియామకాలు, మౌలిక వసతులు నియమావళి కఠినంగా అమలు చేయాలని, నకిలీ పత్రాలు సమర్పించిన సంస్థలపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని నివేదికలో సిఫార్సులు చేశారు.